నెల్లూరు నగరం బోసుబొమ్మ సెంటర్ వద్ద జరిగిన దాడి ఘటన మరోసారి ప్రజల్లో ఆందోళన కలిగిస్తుంది. బాబు ఐస్ క్రీమ్ సెంటర్ దగ్గర బైక్ రోడ్డును అడ్డుగా నిలిపిన యువకులు డ్రైవర్ హారన్ కొట్టిన తర్వాత కూడా బైకును పక్కకు తీసే ప్రయత్నం చేయలేదు. దాంతో చిన్న మాటల మార్పు పెద్ద గొడవగా మారింది. కోపంతో డ్రైవర్ బైక్ తాళం తీసుకుని ముందుకు వెళ్లడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తమైంది. ఈ వ్యవహారంపై అసహనం చెందిన శ్రీకాంత్, మదన్, తేజ, నితిన్, అజయ్ అనే యువకులు బైకులపై వెంట పడుతూ డ్రైవర్ మరియు క్లీనర్పై బ్లేడ్లతో దాడి చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం ముగ్గురు యువకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఒక చిన్న అపార్థం, క్షణిక భావోద్వేగం ఎంత పెద్ద ప్రమాదానికి దారి తీస్తుందో ఈ ఘటన మరోసారి చూపించింది. రోడ్డు మీద చిన్న గొడవలకే కత్తులు, బ్లేడ్లు వినియోగించే పరిస్థితి సమాజంలో పెరుగుతున్న అసహనం, సహనం తగ్గిపోతున్న దానికి ఉదాహరణగా కనిపిస్తుంది. పోలీసుల చర్య వేగంగా ఉండటం మంచిదే, కానీ ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రతి ఒక్కరూ సహనంతో, బాధ్యతతో ప్రవర్తించాలి. చిన్న సమస్యల్ని పెద్ద హింసకు దారి తీయకుండా చట్టాన్ని గౌరవించే సంస్కృతి పెరగడం అవసరం.
ఈరోజు అనగా డిసెంబర్ 7వ తారీఖు సాయంత్రం 4:30 ప్రాంతంలో ఒక నెల్లూరు టౌన్లో ఒక చిన్న ఇన్సిడెంట్ ఒకటి జరిగింది. ఈ ఇన్సిడెంట్ ఏంటంటే, ఒక సిటీ బస్సులో డ్రైవరు కండక్టర్ వెళ్తున్నారు. ఆ గాంధీ బొమ్మ సెంటర్ దగ్గరికి వెళ్ళేపాటికి పక్కన రోడ్డుకి పక్కన బస్సుకి అడ్డంగా ఒక Pulsar vehicle, Bajaj Pulsar vehicle ఆపి ఉన్నారు.
Babu ice creams.
Babu ice cream దగ్గర క్లీనర్ దిగి, ఎవరిది బండి, ఎవరిదండి ఇది, ఎందుకు అడ్డం పెట్టారు అని చెప్తే ముగ్గురు వ్యక్తులు వచ్చారు. ఎందుకు అడ్డం పెట్టారని చెప్పేసి కీ తీసుకున్నాడు ఈ క్లీనర్. క్లీనర్ పేరు
Conductor.
Salman అనే క్లీనర్ పబ్లిక్ కండక్టర్ తీసుకొని ఎందుకు అడ్డం పెట్టారని చెప్పేసి మందలించి అప్పుడు వాళ్ళు కొడతారు. ఈ క్లీనర్ ఎవరైతే కండక్టర్ ఉన్నాడో సల్మాన్ని కొడతారు. కొట్టిన తర్వాత మళ్ళీ బస్సు నడుపుకుంటూ డ్రైవరు, క్లీనరు, ప్యాసింజర్తో పాటు నెక్స్ట్ సెంటర్గా బోస్ బొమ్మ సెంటర్ దగ్గరికి వెళ్తారు. వెళ్తే అంతలోపల రెండు బైక్స్లో 5 మంది ముద్దాయిలు శ్రీకాంత్, మదన్, తేజ, నితిన్, తేజోధర్ వీళ్ళిద్దరు 5 మంది రెండు బండ్లలో వెళ్ళి ఆపిన బస్సు లోపలికి వెళ్ళి అందులో ఇద్దరు వెళ్ళి ఆ డ్రైవర్ని, కండక్టర్ని వాళ్ళ దగ్గర ఉన్న బ్లేడ్లతోటి ముఖాలు, తల కోస్తారు. సో వాళ్ళిద్దరు కూడా రక్తగాయాలయ్యాయి. ఈ కేసును ఒక 307 IPC attempt murder case లాగా కేసు బుక్ చేసి రిజిస్టర్ చేసి దర్యాప్తు చేస్తున్నాము. ఇందులో ఆల్రెడీ ముగ్గురు ముద్దాయిలు కస్టడీ ఇమ్మీడియట్గా మన 2 టౌన్ CI, 3 town CI గారు వెళ్ళి ముగ్గురు ముద్దాయిలను కస్టడీలో తీసుకోవడం జరిగింది. మిగిలిన ఇద్దరు పారిపోయిన ఇద్దరు కోసం మేము తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నాము. దీని మీద గట్టి యాక్షన్ చేసుకొని ఆల్ పాసిబుల్ లీగల్ రెమెడీస్ వీటిలో ఫాలో అవుతాం.
సరే, వీళ్ళు ఏమైనా మద్యం సేవించున్నారా?
అది తెలియదు, మద్యం సేవించున్నారా లేదా అనేది ఇంకా దర్యాప్తులో ఉంది.
నేరాలు చేసే ముద్దాయిల మీద పీడీ యాక్ట్లు ఏమైనా చేయబోతున్నారా?
కఠినాతి కఠినమైన చర్యలన్నీ కూడా తీసుకుంటామండి. అంటే వీళ్ళ నేర చరిత్ర ఏముంది, గతంలో ఏం చేశారనేది కూడా పరిగణలో తీసుకొని మ్యాక్సిమం పాసిబుల్ ఎక్స్టెంట్ వీళ్ళకి పనిష్మెంట్ వచ్చే విధంగా కేసు దర్యాప్తు చేస్తాం.
సార్, నెల్లూరులో విపరీతంగా నేరాలు జరుగుతున్నాయి. దీనికి మీరు రాబోయే రోజుల్లో ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అంటే ఇది ఏదో ఒక వెనకల ఉన్న చరిత్ర ఉన్న కేసు కాదు. ఇది సడన్ ప్రొవకేషన్. వాళ్ళకి వీళ్ళెవరు తెలియదు, వీళ్ళకి వాళ్ళెవరు తెలియదు. జస్ట్ ఒక ఇన్సిడెంటల్గా జరిగిన కేసు ఇది.